శ్రీకాకుళం నగరంలోని న్యూ కాలనీలో 1,59,00,000 రూపాయల వ్యయంతో రోడ్డు నిర్మాణ పనులకు రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు శంకుస్థాపన చేశారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమానికి వచ్చినప్పుడు సమస్యలు గుర్తించామని మంత్రి ధర్మాన అన్నారు. ఈ నేపథ్యంలో పనులు మొదలు పెట్టేందుకు వచ్చారని, పనుల నాణ్యతతో చేపట్టాలని సంబంధిత కాంట్రాక్టర్ను ఆదేశించారు. అలాగే త్వరలోనే కలెక్టర్ను పూర్తి చేస్తామని, పరిపాలన అంతా ఒకే చోట ఉండేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. వైఎస్ఆర్ హయాంలోనే దీని రూపకల్పనకు సన్నాహాలు చేశామని ఆయన గుర్తు చేశారు. తాజాగా నిధులు విడుదల కావడంతో పనులు వేగం పుంజుకోనున్నాయని అన్నారు. నగరపాలక సంస్థ పరిధిలోని రోడ్లు పూర్తి చేసేందుకు పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నామని మంత్రి ధర్మాన చెప్పారు.
కలెక్టరేట్ ప్రారంభమైతే అన్ని విభాగాలు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినవన్నీ కూడా ఒక చోటకి వెళ్ళిపోతాయి. పరిపాలన అంతా పరిపాలన భవనంలోకి అన్నీ వెళ్ళిపోతాయి. అట్లాగే శ్రీకాకుళం ఇప్పుడే కమిషనర్ గారు చెప్పారు, అందంగా తయారు చేయడానికి ఎక్కడ ఒక్క పాడుపడిన రోడ్డు కానీ డ్రైన్ కానీ లేకుండా చేయడానికి పెద్ద ఎత్తున మనీ ఖర్చు పెడుతున్నాం. శాంక్షన్స్ చాలా వరకు ఇచ్చాం. ఇప్పుడు మీరు చూసారు 80 ఫీట్ రోడ్డు కంప్లీట్ అయింది, కలెక్టరేట్ రోడ్డు మీరు చూసారు కంప్లీట్ అయింది, కొత్తపేట వైపు వేసినటువంటి రోడ్డు కంప్లీట్ అయింది, మారుమూల ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో వర్క్స్ అన్నీ ప్రారంభమైనాయి. ఇవన్నీ ఒక 3-4 మాసాల్లో పట్టణంలో ఎక్కడ కూడా ఒక్క జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ అన్నీ ప్రారంభించాం. ఎక్కడ కూడా ఒక్క రోడ్డు కూడా బాగులేనిది లేకుండా చేయాలని లక్ష్యంగా పెట్టి.